N D A కూటమి అధికారం చేపట్టగానే ఆటోనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సమస్యలు పరిష్కరిస్తామని ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. నేడు త్రోవగుంట ఆటోనగర్లో జరిగిన వెల్ఫేర్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దామచర్ల వెంట జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ అధ్యక్షులు శివారెడ్డి, యోగా యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్యా వైద్యం కోసం.
వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని అందరినీ కూడా దొర నువ్వు కూడా పైకి రండి, ఇంకెవరున్నారు ముఖ్యమైన వాళ్ళు పేరు పెట్టి పిలవబడలే, మీరు అందరూ రండి పైకి రండి. మనం ఉండేది ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది. తరపున మా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మేజర్గా వచ్చే లోపలికి ఈ వెల్ఫేర్ ఏదైతే మన ఆటో నగర్ ఉందో ఇక్కడంతా కూడా మనకి మెయిన్ రోడ్స్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. పోయినసారి కూడా మన ప్రభుత్వం టైంలో అప్పుడు వద్దామని చెప్పేసి మేము అనుకున్నాం. కాకపోతే ఆ రోజు కొన్ని పరిస్థితుల వల్ల మీకు ఇక్కడ రోడ్లు కూడా వేయలేకపోయాం. ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆటో నగర్లో సిమెంట్ రోడ్లు తప్పకుండా వేస్తాం, మీకు డ్రైన్లు కూడా కట్టిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మంచినీళ్ళు మంచినీళ్ళ స్కీమ్ మనం పంపిస్తూ ఉన్నామో మంచినీళ్ళ స్కీమ్ కూడా దాన్ని కూడా మనకి ఆటో నగర్కి వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ కూడా పైప్ లైన్ లాగి వాటర్ ప్రాబ్లం కూడా మేము చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మా వేణుగారు చెప్పినట్టు పాత సైట్ ఏదో ఆటో నగర్ది ఉంది, దాన్ని కొంచెం మనం రెగ్యులరైజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇట్లానే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మన వాళ్ళకి ఏదైతే మీకు అవసరం ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మేము తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఎందుకంటే ఏది చేసేయాలన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అభివృద్ధి అనేది, అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి. ఎందుకంటే మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఉండేటప్పుడు.
ఇక్కడంతా కూడా అభివృద్ధి కానీ ఎక్కడ కూడా పట్టించుకోవాలా, ప్రజలను పట్టించుకోవాలా, ఎక్కడ డెవలప్మెంట్ లేదు. అన్నీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా గమనించుకోండి, మీరు కూడా సహకరించండి. ఇప్పుడు ఉండే వాతావరణం కూడా మీరు అర్థం చేసుకోండి. పరిస్థితులు బాగలేవు, అందరినీ బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారు, కక్ష సాధింపులు చేస్తున్నారు. అదేవిధంగా కేసులు పెట్టి బెదిరించే పరిస్థితుల్లో పార్టీలో రమ్మని కూడా బెదిరించే పరిస్థితుల్లో రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నిరంతరం కష్టపడే వ్యక్తులు మీరు. ఏదో విధంగా ఇక్కడ ఎండలో ఇబ్బందులు పడతా మీరు కష్టపడేవాళ్ళు. అలాంటిది రేపనేది మంచి ప్రభుత్వం, మంచి వాతావరణం వస్తేనే మీకు కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంటుకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే మన ఒంగోలులో పార్లమెంటుకి పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అసెంబ్లీకి నేను చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా రెండు సైకిల్ గుర్తుకేసి మీరు గెలిపించండి. మీకు ఏం పని చేయాలో తప్పకుండా కూడా నెక్స్ట్ మన ప్రభుత్వంలో మేము పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. దాంతోడు మన జనసేన అధ్యక్షులు రియాజ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ శివారెడ్డి గారు కానీ, అదేవిధంగా యోగ యాదవ్ గారు కానీ, వీళ్ళంతా కూడా పెద్దలంతా కూడా వచ్చారు. ఇవాళ మూడు పార్టీలు కలిసి మనం పోటీ చేస్తున్నాం. రేపు అందరం కూడా కలిసి ఒంగోలులో ఉండే సమస్యలు బ్యాలెన్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేము కంప్లీట్ చేస్తాం. ఎప్పుడు కూడా ప్రజలు శ్రేయస్సు కోరే చేసే ఉండేదే మేము చేసే పనులు. ఎందుకంటే ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో మీరు వచ్చినా రాకపోయినా దాన్ని పనిచేసి ఇదివరకు ఎన్నో పనులు కూడా మన టైంలో మనం చేసుకోగలిగాం. కాబట్టి రేపు అందరం కూడా మేము కూర్చుంటాం. తప్పకుండా కూడా మీరు అడిగిన ఏదైతే నాకు మూడు చెప్పారో ఈ మూడు తప్పకుండా రేపు మళ్ళా చేస్తాను. మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మళ్ళా దర్శి వెళ్ళాలి. అక్కడ బాబు గారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేద.
చివకంపాలెం నుంచి మన సుధాకర్ గారు ఎప్పటి నుంచో ఇదో పక్కకు పో. ఎప్పటి నుంచో వైఎస్ఆర్ పార్టీలో ఉండే అతను ఈరోజు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. అందరూ కూడా ఆయన స్వాగతం పలికేటట్టుగా మీరు అందరూ కూడా క్లాప్స్ కొట్టి ఆయన స్వాగతం పలకండి. తప్పకుండా కూడా ఎవరైతే పార్టీ నమ్ముకొని వచ్చారో వాళ్ళందరికీ ఖచ్చితంగా అండగా ఉంటాం.
వాళ్ళని రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ మనస్ఫూర్తిగా.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.